ఆయన ఇప్పటికైనా ఇప్పటికైనా అన్న ఇప్పటికే ఇవాళ నుంచి రేపటి దాకా చూస్తామన్నా.
ఆ,
రేపటి వరకు కూడా ఆయన మార్పు రాకుండా
ఆ,
ఆయన నేను అనలేదు, నేను పలానా ఆయన పక్కన అన్నా అంటే రేపటి నుంచి జరిగిపోయే పరిణామాలకు ఆయనే బాధ్యత. నేను దీని విషయంలో కూడా మా మల్లికార్జున ఖార్గే గారికి నేను నా ఒక ఆ సామాజిక వర్గంకి వెళ్ళి పుట్టి ఆ సామాజిక వర్గం ద్వారా మన మంత్రి అవడం గిట్ట మేము చేసినటువంటి పొరపాట, మేము చేసినటువంటి మా దురదృష్టమా, మరి ఈ విధమైన అవమానాలు భరించాల్సి వస్తుందన్న విషయం మల్లికార్జున ఖార్గే గారికి, మీనాక్షి మేడం గారికి కూడా నేను ఉత్తరం పంపించిన, ఖార్గే గారికి కూడా తీసుకెళ్తా, రాహుల్ గాంధీ గారిని కలుస్తా, సోనియా గారిని కలుస్తా.
ఉమ్, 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 ఉమ్. ఓకే రైట్ అన్న,
ఇది నా జాతి ఎంటైర్ నా రాష్ట్ర జాతిని అవమానపరిచింది.
రైట్, ఓకే, రైట్ అన్న, రైట్ అన్న, నమస్తే, thank you.
నమస్తే అన్న. నిరసన కానీ ఏదైతే జరిగిందో, ఏదైతే అన్న వ్యక్తి మీద తప్పనే ఆయన వెంటనే క్షమాపణ చెప్పాలని కోరిన దానికి మనస్ఫూర్తిగా వారికి నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఇంకోటి ఏంటంటే దీన్ని పెద్దగా కాకుండా ఆయన జరిగిన యథార్థాన్ని వాస్తవాన్ని ఒప్పుకొని తప్పని క్షమాపణ కోరితే ఆయన గౌరవం ఉంటుంది.
ఉమ్, ఉమ్,
ఆయన అన్న మాటకు వ్యక్తిగతంగా ఒక నడడం తప్పని విషయంలో కూడా ఆయన క్షమాపణ చెప్తే ఆయన మంచిగా ఉంటుంది అనేది నేను మీ ద్వారా చెప్తున్నాను.
ఉమ్,
ఇప్పటికే ఆ మంత్రి ప్రభాకర్కు, పొన్నం ప్రభాకర్ గారికి మేము ఒకటే మాట చెప్తున్నాం.
ఉమ్.
అటు డాక్టర్ వివేకు మా వర్గము మంత్రి అనుకున్నప్పటికీ ఆయన లేచిపోతే ఆయన వస్తాడా వస్తాడా రాడా అని ఆయన కొద్దిగా అవమానంగా మాట్లాడతారు.
అవునవును, ఆయన కూడా
ఈయనేమో నేను ఉండని వెళ్ళిపోతా అంటాడు. మేము ఆయన ఆయనకు మేము వాళ్ళ వర్గాన్ని మేము ఆ వర్గానికి వెళ్ళి వచ్చిన వాళ్ళంగా కష్ట సుఖాల్లో మేము ఆయన కొడుకు ఎంపీగా పడితే మేము మీదేసుకొని మేము గెలిపించాం ఆయన కొడుకును
ఆ, ఆ, పెద్దపల్లి, ఆ, ఆ,
పెద్దపల్లి పార్లమెంట్. ఆ మేము వాళ్ళ తండ్రి అప్పటి నుంచి మా తండ్రి వాళ్ళతో స్నేహితం, వాళ్ళ కుటుంబానికి మేము మేము పెద్దపల్లి పార్లమెంట్లో మేము కార్యకర్తగా ఆ వాళ్ళ కుటుంబానికి మేము ఓటేసి మేము గెలిపి గెలిపించడానికి మా పాత్ర ఉన్నది.
ఆ, ఉమ్.
తోటి అంటే ఇలాగే మన ఏమైనా మంత్రి నువ్వు ఎట్లా మాట్లాడుతున్నావు, మా వాడిని పట్టుకుని దున్నపోతుని ఎట్లా అంటున్నావు అని ఒక మాట అనాలన్నా తన మళ్ళీ కూడా అది క్లియర్గా అది మైనార్టీకి సంబంధించిన కార్యక్రమం నేను పెట్టినది.
అవును, అనాలి కదా, అనాలి కదా.
నేను అజ్మత్ బాయి వక్ఫ్ బోర్డ్ చైర్మన్గా టైం కన్సర్న్ మినిస్టర్ నేను టైం ఫిక్స్ చేసుకున్నా.
ఇప్పుడు మీరే కదా కన్సర్న్ మినిస్టర్.
నేను మూడున్నరకు వస్తాను అన్న.
మరి మీరు ఎందుకు లేట్ లేట్గా వచ్చారా మీరు ఎట్లా?
లే లేటుగా రాలో రావడం జరగలేదు అన్న, మీ ద్వారా చెప్తున్నా మరొకసారి.
ఉమ్,
అజ్మత్ వక్ఫ్ బోర్డ్ చైర్మన్ అజ్మత్ బాయి ఈ యొక్క కార్యక్రమానికి సంబంధించిన ఇష్యూలో కూడా రెండు రోజుల కింద అన్న అంటే పలా రెండు వేల ఐదు వందల స్క్వేర్ యార్డ్ సంబంధించినటువంటి వక్ఫ్ బోర్డు మనం మనం జీవో ఇస్తున్నామన్నా, మీరు అనుమతి ఇవ్వాలంటే అనుమతి ఇవ్వాలంటే ఇస్తా అని చెప్పి నేను దానికి సంబంధించినటువంటి పేపర్ వర్క్ ఫార్మాలిటీస్ అది మా ఆఫీసర్కి చెప్పి చేపించి జీవో ఇస్తే జీవో అన్న మనం మనం పంపిణీ చేద్దాం, మన డిపార్ట్మెంట్ కదా అజ్మత్ భాయ్, మనకు సంబంధించినటువంటి మైనార్టీ కార్పొరేషన్ చైర్మన్ పిలవండి, మనం అందరం కలిసి ఇద్దాము అంటే ఇంకెవరు మీరు వందల ఇరవై నాకు అభ్యంతరం లేదు, నేను మూడున్నరకు వస్తాను, ధర్మపురంలో ఉన్నా, నేను మూడున్నరకు బయలుదేరి వస్తా అని చెప్పినాను.
ఆ, ఆ, ఓకే, ఆ, ఆ, ఓకే.
నేను మూడున్నరకు బయలుదేరి వస్తానని చెప్పి నేను మూడున్నరకు మూడు పది మూడు ఐదు నిమిషాలకు మా మినిస్టర్ కూడా మా ఎస్కార్ట్ మా వాళ్ళు భోజనం చేయలేదు అన్న, నేను ఇప్పుడు భోజనం చేస్తున్నా పదిహేను నిమిషాల్లో నేను ఆడ చేరుతా అని చెప్పిన.
ఆ,
చేరుతానగానే నాకు ఫైన్ ఫోన్ చేస్తే ఫైన్ కూడా చెప్పిన, నేను మూడు కరెక్ట్గా బయలుదేరుతున్న వయసు నేను ఆడ చేరుతా అన్న. మళ్ళీ ఐదు నిమిషాలకు అజ్మత్ భాయ్ అన్న ఇట్లా పొన్నం ప్రభాకర్ గౌడ్ను మన ఇన్ఛార్జ్ మినిస్టర్ గారును మన ఇక్కడ ఎలక్షన్ ఇన్ఛార్జ్ డాక్టర్ వివేక్ గారు వచ్చినారు, వాళ్ళు అర్జెంట్ అర్జెంట్ అంటే ఒక పని చేయాలి అజ్మత్ భాయ్ మీటింగ్ జరగని నేను వచ్చి జాయిన్ అవుతా, ఇక వాళ్ళు కొంచెం వాళ్ళిద్దరికి వాళ్ళిద్దరు నేను వస్తానంటే వాళ్ళు ఆగారు నాకు తెలుసు, నువ్వు కానీ అన్న అటు అజ్మత్ భాయ్ నేను చెప్పిన.
ఆ, ఆ, ఓకే. ఆ, ఓ
ఎందుకంటే అన్న నేను మామూలు కార్యకర్తలు వచ్చినాను అన్న, నేను డబ్బు కాదు, మా తండ్రి కేంద్ర మంత్రి కాదు, సామాన్యమైన అర్జనవాడలు పుట్టి కాంగ్రెస్ జెండా మూసుకొని కాంగ్రెస్ కార్యకర్తగా ఈ స్థాయికి వచ్చిన వ్యక్తిని, కష్టాలు తెలిసిన వ్యక్తిని.
ఉమ్, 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 ఆ, ఓకే. ఉమ్,
ఇప్పుడు మన ప్రభాకర్ పొన్నం ప్రభాకర్ లెక్క అంటే ఉద్రేకంగా ఉద్రేకపూర్వకంగా మాట్లాడే శక్తివంతుని కాదు నేను, చాలా చిన్న స్థాయి వ్యక్తిని నేను. ఇక వాళ్ళు ఆ విధంగా నన్ను మాట్లాడతారని నేను కలలో కూడా ఊహించలేదు.
ఓకే. అంటే మీరు మీరు మీ టైం త్రీ థర్టీకి సెట్ చేసుకొని ఉంటే వాళ్ళు.
అంటే అన్న నేను అన్న నేను అన్న టైం పది నిమిషాలు కరెక్ట్ మూడు నలభై నిమిషాలు అక్కడ ఉన్నాను నేను, నా టైం చూసుకోండి.
ఓ- ఓకే. ఆ, ఆ,
నేను నేను నా కన్సల్ట్ శాఖ నేను నేను
ఆ. మరి ఎందుకు ఆయన అంత పెద్ద మాట ఎందుకన్నా మిమ్మల్ని గొడవ ఏమున్నది?
అంటే అంటే ఏం లేదన్నా, నేను వాళ్ళ సమకాలికంగా డాక్టర్ వివేక్ పక్కన కూర్చోవడం నాకు ఇష్టం ఉండలేదన్నా.
వాళ్ళకి ఇష్టం లేదు.
ఆయన మొదటి నుంచి మా వర్గాన్ని వ్యతిరేకిస్తాను కదన్నా, మా వర్గీకరణ కేటగిరైజేషన్ అప్పటి నుంచి మమ్మల్ని వ్యతిరేకిస్తాడు.
ఆ, ఓకే.
వీడు ఒక మాదిగో మా ఆ వర్గం మీద నా పక్కన సమకాలికంగా కూర్చుంటాడు, వీళ్ళు లెక్కెంత నేను లేచిపోతా అంటున్నాను.
ఉమ్, అంటే ఇప్పుడు మీ మీ పార్టీ కూడా ఆలోచన చేయాలి కదా మరి, ఇంత పెద్ద మాట అన్నాడు ఎట్లా ప్రభాకర్ గారు, మీరు ఏదో ఒకటి సెట్ చేసుకోండి, ఆయనతో మాట్లాడినా చెప్పాలి కదా. అప్పుడు ఆయన కలవలేదా?
అని అందే అందుకన్నా నాకు అంత పెద్ద అవమానం జరిగినప్పుడు నేను మనసు బాధ చేసుకుని నిన్న మీతో ఒక మాట అన్నా, అన్నా అది నన్ను కాకపోవచ్చు అని ఒక మాట నేను మీతో మాట్లాడి, ఎందుకంటే అంటే ఎందుకు లైవ్లో అన్నా అంటే అన్నా, మనం ఒక పార్టీ జెండా కింద పనిచేసినప్పుడు పొరపాటు నాతో కూడా పొరపాట్లు జరుగుతాయి అన్న.
అవును. ఆ, అదే అన్న- అన్నారు, లైవ్ లో అన్నారు. ఆ, ఆ,
పొరపాట్లు సరి చేసుకోవచ్చు, సరి చేసుకుంటాడు కావచ్చు. ఆయన ఫోన్ చేసి అన్న ఏదో ఫ్లో అంటే తప్పు తెలుసు, మనకున్న స్నేహితులతో మన ఒక జిల్లా వాళ్ళం, నేను బీసీను ఎస్సీ నేను అన్న, నేను మనసులో పెట్టుకోకు, నువ్వు దాన్ని పెద్దగా నువ్వు ఆలోచించాల్సిన అవసరం లేదు, నువ్వు అది అని చెప్పి ఆయన ఆయన మనకు ఇష్టమైన లాంగ్వేజ్ ఒక మాట అన్నా మాట్లాడతాను అనుకున్నా.
ఆ, ఆ, ఆ.
ఆయనకి ఇప్పుడు తొమ్మిదిన్నర తొమ్మిది నలభై నిమిషాలు ఇప్పటి వరకు నాకు ఒక ఫోన్ కూడా చేయలే. ఎవరు ఫోన్ చేసినా ఎవరు ఫోన్ చేసినా ఏమంటున్నాడంటే ఆయన అనలేదు అంటున్నా.
కనీసం
ఆయన అనలే నేను ఇట్లా ఆయన నేను అంటే
ఉమ్. మరి ఎవరిని అన్నారో చెప్పాలి కదా మరి. పక్కన వివేక్ ఉన్నాడు, వివేక్ అన్నాడా లేకపోతే ఫైవ్ ఉన్నాడు, ఫైవ్ అన్నాడా?
అన్నా అన్నా అన్న రఘు అని ఒకటే అన్నాను. నాకు బాధాకరమైన విషయం ఏంటంటే, మేము కాంగ్రెస్ జెండా కాంగ్రెస్ పార్టీని నమ్ముకొని నిజాయితీగా ఆ స్థాయికి ఈ స్థాయికి వచ్చినామన్నా.
ఉమ్, ఉమ్, ఉమ్,
నేను మూడు నెలలుగా మంత్రిగా పనిచేస్తున్నా, మీరు నా రిపోర్ట్ తీసుకున్నాను, ప్రజలకు అందుబాటులో ఉంటున్నా, పేదోళ్ళకు అందుబాటులో ఉంటున్నా, మా ప్రభుత్వ పరంగా నిబంధనలకు అనుగుణంగా పనిచేస్తున్నా తప్ప నేను ఉరుకులాట కానీ ఆవేశపడే విధంగా ఎక్కడ కూడా తప్పు చేస్తాను.
ఉమ్.
నాకు నన్ను నన్ను లక్ష్మణ్ కుమార్ అంటే ఏమన్నా నన్ను తిట్టని, కానీ నా జాతిని తిట్టడం కరెక్ట్ కాదు.
ఓకే.
కానీ నేను మాదిగా ఉన్నాను కాబట్టి నాకు మంత్రి ఇచ్చింది అన్న, నన్ను మాదిగ వర్గం నుంచే మంత్రి ఇచ్చింది.
ఉమ్. ఇప్పుడు ఏంటి నెక్స్ట్ మరి మీరేమన్నా మీ అంటే ఆయన
ఇక ఆయన ఇప్పటికైనా ఇప్పటికైనా అన్న ఇప్పటికే ఇవాళ నుంచి రేపటి దాకా చూస్తామన్నా.
ఆ,
రేపటి వరకు కూడా ఆయన మార్పు రాకుండా
ఆ,
ఆయన నేను అనలేదు, నేను పలానా ఆయన పక్కన అన్నా అంటే రేపటి నుంచి జరిగిపోయే పరిణామాలకు ఆయనే బాధ్యత. నేను దీని విషయంలో కూడా మా మల్లికార్జున ఖార్గే గారికి నేను నా ఒక ఆ సామాజిక వర్గంకి వెళ్ళి పుట్టి ఆ సామాజిక వర్గం ద్వారా మన మంత్రి అవడం గిట్ట మేము చేసినటువంటి పొరపాట, మేము చేసినటువంటి మా దురదృష్టమా, మా ఈ విధమైన అవమానాలు భరించాల్సి వస్తుందన్న విషయం మల్లికార్జున ఖార్గే గారికి, మీనాక్షి మేడం గారికి కూడా నేను ఉత్తరం పంపించిన, ఖార్గే గారికి కూడా తీసుకెళ్తా, రాహుల్ గాంధీ గారిని కలుస్తా, సోనియా గారిని కలుస్తా.
ఉమ్, ఆ, ఉమ్, ఉమ్. ఓకే రైట్ అన్న,
ఇది నా జాతి ఎంటైర్ నా రాష్ట్ర జాతిని అవమానపరిచింది.
రైట్, ఓకే, రైట్ అన్న, రైట్ అన్న, నమస్తే, thank you.
నమస్తే అన్న.
మాతిలు సోదరులు పొన్నం ప్రభాకర్ గారు దళిత గిరిజన మైనార్టీ సంక్షేమ శాఖ మంత్రి అయిన అడ్లూరి లక్ష్మణ్ గారి మీద అనుచితమైన వ్యాఖ్యలు చేయడం అనేది స్పష్టంగా రుజువవుతుంది. ఒక దళిత, ఒక మాదిగ సామాజిక వర్గం సంబంధించిన మంత్రిని ఒక దున్నపోతు అనే వ్యాఖ్యతో మాట్లాడడం అనేది మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. బేషరతుగా వెంటనే అడ్లూరి లక్ష్మణ్ గారికి పొన్నం ప్రభాకర్ గారు క్షమాపణ చెప్పాలని చెప్పి నేను గుర్తు చేస్తున్నా, డిమాండ్ చేస్తున్నా. తోటి దళిత వర్గాలకు సంబంధించిన మంత్రి పట్లనే ఇట్లాంటి వ్యాఖ్యలు చేయడం మేమే కాదు, సమాజం ఎవరు కూడా అంగీకరించరని, ఇంకా మీరు మీనావేశాలు లెక్క పెట్టుకోకుండా బేషరతుగా క్షమాపణ చెప్పాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం.
మరి ఈ రకంగా దుర్భాషలాడి మరి ఒక కులాన్ని అవమానపరచటం, మాదిగ జాతిని మొత్తంగా మీరు అవమానపరిచినట్టే కదా. ఒక లక్ష్మణ్ కాదు, మాదిగ జాతి మొత్తాన్ని మీరు అవమానపరిచినట్టే. లక్ష్మణు ఒక తోటి మంత్రి, ఒక కొలీగు, మంత్రిని పట్టుకొని మీరు ఇట్లా మాట్లాడారంటే మరి ప్రజలను ఎట్లా మాట్లాడుతారు మీరు? లేదంటే ఇంత బహిరంగంగానే ఆ మాట బయటకు వచ్చిందంటే లోపల ఏం మాట్లాడుకుంటారు మీరు? ఇది చాలా దురదృష్టకరం. మీరు పెద్ద మనుషులు అయ్యారు.
కాంగ్రెస్ కార్యకర్తలకు రక్షణ లేదు అంటే ఇంకెవరిని రక్షణ ఇస్తారా మీరు? కాంగ్రెస్ కార్యకర్తలకి రక్షణ లేదు ఇంకెవరిని రక్షణ ఇస్తారు మీరు? సారీ, అంటే రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం కోరుకున్నది ఇందుకేనా అంటున్నా నేను. రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం కోరుకున్నది ఇందుకేనా?